Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పి తాజా ఎన్నికల్లో విజయనగరం జిల్లా చీపురుపల్లికి మారి మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఓడించారు టీడీపీ సీనియర్ నేత Kala Venkata Rao. సో ఈసారి కేబినెట్ బెర్త్ మీద గట్టిగా ఆశలు పెట్టుకున్న ఆ ఆశ మాత్రం ఇంకా ఆశగానే ఉంది, అడి ఆశలేని చెప్పుకోవాలి. సో ఈ క్రమంలో తాజాగా నియోజకవర్గ నేతలతో సమావేశమై తన మనసులోని మాటను బయటపెట్టారు. మీరేం బాధపడకండి అంటూ కార్యకర్తలు దిశానిర్దేశం చేశారు. అతి త్వరలోనే మనకు మంత్రి పదవి వస్తుందని చెప్పడంతో అక్కడున్న కార్యకర్తలంతా కూడా అవాక్కయ్యారంట. సో ఇదేంట్రా బాబు, ఏమైంది ఈయనకు, ఎలా మాట్లాడుతున్నారంటే ఏపీ క్యాబినెట్లో ఇక మిగిలి ఉన్నది ఒకే ఒక్క ఖాళీ, దాని చుట్టూ వంద అప్లికేషన్స్ ఉన్నాయి, వాటన్నింటినీ దాటుకుని ఈయనకి ఇచ్చేస్తారా అంటూ కూడా మీటింగ్కు వెళ్ళిన నాయకులు గుసగుసలాడుతున్నారట. సో అంటే తెలుగు తమ్ముళ్ళే అలా మాట్లాడుకుంటున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాజకీయ అరంగేట్రం చేసిన తర్వాత నుంచి టీడీపీలో అనేక పదవులు అనుభవించారు కళ. సో పాత ఉణుకూరు నియోజకవర్గం నుంచి కూడా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా అయ్యారైనా పునర్విభజనలో ఉణుకూరు రద్దయిన తర్వాత ఎచ్చెర్లకు మారి ప్రజారాజ్యం పార్టీలో చేరారు Kala Venkata Rao. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పీఆర్పీ తరపున ఎచ్చెర్లలో పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ టీడీపీ నుంచి పోటీ చేసి గెలుపొందారు Kala Venkata Rao. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోగా ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో జిల్లా మారి చీపురుపల్లి నుంచి పోటీ చేసి బొత్స సత్యనారాయణపై విజయం సాధించారు. సో ఇలా ఆరు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు మంత్రిగా మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు ఆయన. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు మధ్య రాజ్యసభ సభ్యుడిగా, అంతకు అంతకు మించి టీడీపీ రాష్ట్ర శాఖకు అధ్యక్షుడిగా పనిచేయడం ఆయన పొలిటికల్ కెరీర్కు హైలైట్ అన్నది ఆ పార్టీలో ఉన్న అభిప్రాయం. సో ఇంత రాజకీయ చరిత్ర ఉన్న కళకు ఈసారి ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందని అంతా భావించారు. కానీ రకరకాల సమీకరణాలు, యువతకు ప్రాధాన్యత క్రమంలో పదవి మాత్రం దక్కలేదానికి. సో ప్రస్తుతం ఆయన దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు అనేది నియోజకవర్గంలో టాక్. ఆ పేరుతో అనుచరులంతా డీలా పడతారన్న భయమో లేక పరోక్షంగా పార్టీ అధిష్టానానికి తన అసంతృప్తిని తెలియజేసి ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తున్నారో తెలియదు. కానీ అతి త్వరలో మనకి మంత్రి పదవి అంటూ కూడా బిల్డప్లు ఇస్తున్నారట. సో ఆయన అయితే పనిలో పనిగా ప్రస్తుతం క్యాబినెట్లోని ఓ మంత్రి పనితీరుపై అధినేతగా అధినేత అసంతృప్తిగా ఉన్నారని, ఇక ఆ పదవి మనకే వస్తుందని కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. లోపల ఆయన చెప్పిందంతా శ్రద్ధగా విన్నట్లు నటించిన క్యాడర్ బయటికి వచ్చాక ఆ పెద్ద ఆయనకు ఏమైందంటూ కూడా చెవులు కొరుక్కుంటున్నట్టు తెలుస్తుంది. పార్టీ అధినేత Chandrababu నిర్ణయాల గురించి తెలిసి కూడా ఇలా ఇలా అనడం ఏంటని వాళ్ళలో వాళ్లే ప్రశ్నించుకున్నట్టు తెలుస్తుంది. పురపాలక శాఖ, వాణిజ్య పన్నుల శాఖ, హోంశాఖ మంత్రిగా పనిచేసిన ఇప్పటికీ ఆయన ఆయనకు పదవి వ్యామోహం పోలేదని అంటున్నారట ఇంకొందరు. సో అలాగే చీపురుపల్లిలో తన తనను కలిసిన మరికొంతమంది నాయకులకు టీటీడీ చైర్మన్ పదవి మనకేనని చెప్పుకున్నారట. సో ముందు మీటింగ్లో అన్న మాటల గురించి అప్పటికే తెలుసుకున్న సదరు నాయకులు అక్కడలా ఇక్కడలా ఇంతకీ అసలు ఆయన ఏం కోరుకుంటున్నారని ఒక ఫైనల్ డెసిషన్కి వచ్చారట అక్కడ కార్యకర్తలు. సో ఉన్నట్టుండి ఈయనకేమైంది, ఈ ఏ ఏ పదవి ప్రస్తావన వచ్చినా అది మనకేనని చెప్పేస్తున్నారట. సో ఇది ఎక్కడ విడ్డూరం బాబు అనుకుంటున్నారట అక్కడ కార్యకర్తలు, తెలుగు తమ్ముళ్ళు అందరూ కలిసి. సో ఇంకొందరు గడుసు నాయకులు అయితే ఈయనకి ఇంకా పదవి వ్యామోహం ఏమాత్రం తగ్గలేదు, ఎప్పుడు ఆయన రేస్లో ఉండాలనుకుంటే ఎలా, ఇదంతా కరెక్ట్ కాదు కదా, పార్టీ సమీకరణాలు బట్టి ఉంటుందని కూడా అక్కడ తెలుగు తమ్ముళ్ళని ఈయనకి దిశానిర్దేశం చేసిన పరిస్థితి. సో ఆయనకు ఏ పదవి వస్తుందో రాదో తెలియదు, కానీ మొత్తంగా కళా వ్యాఖ్యలు మాత్రం talk of the political circle అవుతున్నాయి. నిజంగా కళాకి మంత్రి పదవి వస్తుందా లేకపోతే ఇంకేదో నామినేటెడ్ పదవి వస్తుందని మీరు అనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.